అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. 2014 అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి 1,32,000 కోట్ల అప్పులుంటే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధమైనటువంటిది కానీ ప్రజలకు అందకుండానే 2.5 లక్షల కోట్ల అదనంగా అప్పులు చేస్తే 3,13,000 కోట్లు అప్పులైనాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలన తర్వాత 3,30,000 కోట్లు అదనంగా అప్పు అయితే మొత్తం 6,46,000 కోట్ల రూపాయల అప్పులని చెప్పి ఈ బడ్జెట్లో వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. అందులోనే మీ అందరికీ తెలుసు, కేవలం ఒక్క డీబీటీ ద్వారానే 2,70,000 కోట్లు పేద ప్రజలకు సాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అదనంగా 61,000 కోట్లని పేదలకు, వృద్ధులకు వీరందరికీ కూడా పెన్షన్ ద్వారా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రైతు భరోసా ద్వారా ఒక 34,000 కోట్లు, అమ్మఒడి ద్వారా ఒక 26,000 కోట్లు, చేయూత ద్వారా ఒక 14,000 కోట్లు, ఆసరా ద్వారా ఒక 25,000 కోట్లు. వీటన్నిటికంటే మించి కోవిడ్ని ఆయన జయించినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇన్ని గొప్ప పథకాలు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు 200 లక్షల కోట్లు అప్పులు చేస్తే కేవలం 3,30,000 కోట్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు చేయగలిగినారంటే డైరెక్ట్గా ప్రతి రూపాయి కూడా పేదలకి చెందాలి, మధ్యవర్తులు దళారులు లేకుండా ఒక మంచి అద్భుతమైనటువంటి పాలనను చేయబట్టే అవన్నీ కూడా సాధ్యమైనాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నాము అని. సూపర్ 6 అని చెప్పారు. సూపర్ 6లో ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, తల్లికి వందనం అతను ఇవ్వాలా అంటే ప్రతి బిడ్డకి కూడా దీనికి ఎంత కావాలి? 84 లక్షల మంది పిల్లలుంటే 13,000 కోట్లు అవసరమైతే 5,150 కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించారు. బడ్జెట్లో చూపించినంత కూడా పెట్టాలని లేదు. ఈ 5,150 కోట్లు కూడా ఆయన పెడతాడని నమ్మకం ఈరోజు ఏ ఒక్కరికి కూడా లేదు. అలానే ఆడబిడ్డ నిధి ఏం చెప్పాడు? ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకి 1,500 రూపాయలు ఇస్తానన్నాడు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? సుమారుగా 18,000 కోట్లు ఖర్చు అవుతుంటే ఒక్క రూపాయి కూడా దాని గురించి దీంట్లో ప్రస్తావన చూపించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేయూత ఆసరా కింద ప్రతి ఒక్క మహిళని ఆదుకున్నటువంటి చరిత్ర మనం చూసాం. అలానే అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకి జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తే నేను 20,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. సుమారుగా మన దగ్గర 55 లక్షల మంది రైతులకి మనం ఇంతకు ముందు రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ఆ లెక్కను కానీ తీసుకుంటే 20,000 రూపాయలు ఇవ్వాలంటే 11,000 కోట్లు అవుతుంది. కానీ ఎంత చూపించారు బడ్జెట్లో? కేవలం 1,000 కోట్లు చూపించారు. అలానే మనబడి నాడు నేడు అద్భుతంగా ఇన్స్టిట్యూషన్స్ని మనం డెవలప్ చేసుకున్నాం. ఈరోజు కేవలం ఒక 1,000 కోట్ల రూపాయలు మాత్రమే వాటన్నిటికి కలిపి బడ్జెట్లో కేటాయింపులు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా అసలు 20 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఒక్కరికి కూడా 3,000 రూపాయలు ఇచ్చేదానికి ఆయన బడ్జెట్లో ఎలాంటి దానికి సంబంధించినటువంటి కేటాయింపులను కూడా చూపించలేదు. అలానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. అందరూ ఆశ పెట్టుకున్నారు. తెలంగాణలో ఇమీడియట్గా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఈరోజు మనకి ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఎక్కడా కూడా దాని గురించి ఊసే లేదు. ఉద్యోగులకైతే ఏం చెప్పారు? మీరు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలోనే ఉంది, నేను రాగానే మొట్టమొదటిగా ఒక మంచి ఐఆర్ని ఇస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు 23% పిఆర్సీని ఇస్తే అంతకంటే మించి నేను ఐఆర్ని ఇస్తానని చెప్పారు. ప్రతి నెల 1వ తేదీన ఖచ్చితంగా జీతాలను ఇస్తానని చెప్పారు. ఈ విధంగా ఏ వర్గాలని కూడా సంతృప్తిపరచలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసం చేసినట్లుగా ఈరోజు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. కానీ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు మనకు అవకాశం వస్తుంది, మరలా దీనికి అంతటికి కూడా ఎప్పుడు సమాధానం చెప్పాలని. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో మనం 3,30,000 కోట్లు మన టైంలో అప్పులైనాయి. అంటే సుమారుగా మనకి 60,000 కోట్లు సంవత్సరానికి మనకి అప్పుల కింద అయినాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఏమీ ఇవ్వకుండానే 91,000 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే నేను అప్పు చేస్తానని చెప్పి ఆయన ఈ బడ్జెట్లో కూడా చూపించడం జరిగింది. దీన్ని మోసం అనరా? ఇదంతా బడ్జెట్ గురించి ప్రతి ఒక్కరూ పడుతున్నటువంటి ఆవేదన.